కిషోర్ ఆద్యకి ఫోన్ చేస్తాడు. ఇకప్పుడు ఆద్య, మీరు ఎక్కడున్నారు డాడీ, మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను అక్కడికి వస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు కిషోర్ పక్కనున్న వ్యక్తిని ఇది ఏ ఊరండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది పురంధరపురం అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అమ్మ ఇది పురంధరపురం అంట అని చెప్పి కిషోర్ అనగానే, సరే డాడీ నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ ఆద్య ఆటోలో అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇక అలా ఆటోలో వెళ్తున్న ఆద్య జానకికి ఫోన్ చేసి, పెద్దమ్మ డాడీ ఇప్పుడే ఫోన్ చేశారు, పురంధరపురంలో పూలతోట బావి దగ్గర ఉన్నారట, నేను ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పి ఆద్య జానకికి చెబుతూ ఉంటే ఇక ఆ మాటలు పార్వతి వింటుంది. వెంటనే పార్వతి చారుకి ఫోన్ చేసి, చారు నీకు ఒక సీక్రెట్ చెప్పాలని ఫోన్ చేశాను, ఆ కిషోర్ ఫోన్ చేశాడు, పురంధరపురంలో ఉన్న పూలతోట బావి దగ్గర ఉన్నాడట, ఆద్య అతన్ని తీసుకురావడానికి వెళ్తుంది అని చెప్పి పార్వతి అనగానే ఇక అప్పుడు చారు కూడా అక్కడికి వెళ్తూ ఉంటుంది.